వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మాజీ అధ్యక్షుడు సీనయ్య లక్ష రూపాయల విరాళం ప్రకటించారు. హైదరాబాద్ మాదాపూర్ బిల్డ‌ర్స్ అసోసియేష‌న్ ఆఫ్ ఇండియా కార్యాలయం వద్ద యుద్ధంలో అమరులైన వీర జవాన్లకు నివాళిగా ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్ సెంట్రల్ చైర్మన్ శ్రీనివాసరావు ప్రధాని మోడీ పిలుపు మేరకు ప్రతిరోజు నూట యాభై రూపాయలు తమ ఖాతా నుండి ప్రధాని ఫండ్కు పంపిస్తానని తెలిపారు. అనంతరం జై భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. V three news, లక్ష్యం సమాజ హితం, హైదరాబాద్, హైటెక్ సిటీ.
भारत माता की जय, भारत माता की जय। वंदे मातरम,
वंदे
वंदे मातरम, मातरम।
वंदे भारत माता की भारत माता की
जय, जय। वंदे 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 वंदे
मातरम, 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 भारत माता की जय, भारत माता की
जय। माता की, भारत माता की, भारत माता की।
आवाज दो, हम एक है, आवाज दो, आवाज दो, भारत माता की जय, जय माता,
भारत माता,
जय जय माता, भारत माता की आवाज दो, आवाज दो, भारत माता की जय, जय माता,
भारत माता, जय। भारत माता।
हम एक है,
आवाज दो, है, आवाज दो, आवाज दो।
हम एक
మన ముఖ్యంగా మనం అందరం మన అందరి కోసం అక్కడ జవాన్లు కానీ ప్రతి ఒక్కరు సైన్యం అక్కడ ఉండి మనల్ని కాపాడేదానికి వాళ్ళు నాశనం వాళ్ళు దుర్మరణం చెందుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ వెన్ను తట్టి మనం ఉండాలి. నేను మా మిత్రులందరికీ కూడా ఏం చెప్తున్నానంటే, వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా వెళ్ళిపోయారు, వాళ్ళ ఫ్యామిలీకి మనం ఏ విధంగా సహాయపడాలి అనేది ముఖ్యం. ఇప్పుడు గవర్నమెంట్ ఏదో ఒక ఐదు లక్షలు ఆ జవాన్ ప్రతి ఎక్కడో ల్యాండ్ ఇవ్వటం అదని ఇదని చేస్తూ ఉంటారు. అట్లా కాదు, ఒక్క మహా అయితే ఒక్కొక్క స్టేట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఇలాంటి జవాన్లు చనిపోతూ చనిపోవటం జరుగుతుంది. ఇంత జనాభా ఉన్న స్టేట్లో మనిషికి ఒక్క రూపాయి వేసుకుంటే, ఇవి ఇక్కడ ఉన్న నాలుగు కోట్ల జనాభా ఒక్క రూపాయి వేసుకుంటే నాలుగు కోట్ల రూపాయలు జమ చేసి వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వచ్చు. సో ఇది మనం అందరం నేర్చుకోవాల్సిన విషయం. ఎందుకంటే మన కోసం పోయి వాళ్ళు అక్కడ స్ట్రగుల్ అయ్యి మనం ఇక్కడంతా ఎంజాయ్ చేస్తున్నాం. ప్రతి దీన్ని మటుకు ప్రతి ఒక్కరూ దీన్ని ఎలా హెల్ప్ చేయాలనేది ఈ ఈ సందర్భంగా ఆ కుటుంబానికి, ఆ నాయక్ గారి కుటుంబానికి నేను లక్ష రూపాయలు విరాళంగా నేను ప్రకటిస్తున్నాను.
నైన్టీన్ ఫార్టీ వన్ ఎస్టాబ్లిష్ అంటే ప్రీ ఇండిపెండెన్స్, అంటే స్వాతంత్రం రాకముందే మా అసోసియేషన్ ఏర్పడింది.
మాకెంత ఇదిగా గర్వకారణంగా ఉంది వాళ్ళకి సంఘీభావం తేవడం. On behalf of our association, for your kind information, మా అసోసియేషన్ రెండు మూడు వందల సెంటర్స్ ఉన్నాయి, ప్రతి జిల్లా ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి, ఎక్సెప్ట్ జమ్మూ కాశ్మీర్లో లేకుండింది. మన లాస్ట్ ఇయర్ నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పహల్గామ్లో మేము సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ముస్లిమ్స్ కానీ వాళ్ళంతా వెరీ గుడ్ పీపుల్. ఫైనల్లీ ప్రతి ఒక్కరట క్లియర్గా కనిపిస్తున్నది, మనల్ని ఏ మన శత్రు దేశాలు మన ఇండియాని ఏమీ చేయలేము అనేది నిర్ధారించుకున్నారు. నిర్ధారించుకొని వీళ్ళని దెబ్బ కొట్టాలంటే ఇంటర్నల్ వార్ తీసుకురావాలి, వీళ్ళని హిందూ ముస్లిమ్స్ లో ఒక డిఫరెన్స్ తీసుకురావాలి, భేదాలు తీసుకురావాలి. అందుకే అక్కడ క్లియర్ గా జరిగింది, నీవు హిందువా ముస్లిమా అని చంపడం జరిగింది. అంటే మనం మనం కొట్టడం. బట్ then ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయినారు, కళ్ళు తెరిచినారు, how we secular అంటే మనం ఒక అన్ని ప్రతి కులము ప్రతి మతం అన్ని కుల మతాలు అంతా మనం కలిసికట్టుగా ఉన్నామని చెప్పుతో కొట్టినట్టు ఇప్పుడు వాళ్ళకి జవాబు దొరికింది. సో నోరు మూసుకున్నారు, ఏ బాంబు కాదు అణుబాంబులు కానీ మనల్ని వీడదీయలేరు అనేది the secular, మన సెక్యులర్ కంట్రీ అనేది ప్రతి ప్రపంచానికి అంతా తెలిసిపోయినది. దిస్.
ఈ సందర్భంలో మనందరము ఒక భారతదేశం అంతా ఒక యూనిట్లో ఉండాలి. దానిలో భాగంగా పెద్దలు ఎస్ఎన్ రెడ్డి గారు, సీనియర్ గారు, డివిఎన్ గారు, సత్యన్ రెడ్డి గారు ఒక మంచి ఒక మోటివ్ తీసుకొని నాలుగు గంటలకి వాళ్ళ బిల్డర్స్ అందరూ వచ్చి ఒక లైన్ లో నిల్చోవాలని చెప్పనంటే తెలంగాణ స్టేట్ బిల్డర్స్ అందరూ ఒక లైన్ లో నిల్చొని మా సంఘీభావాన్ని, మా సపోర్ట్ను, మా మద్దతును తెలుపుతున్నాము. ఎక్కడైతే దుష్టశక్తులు ఉన్నాయో భారతదేశం ఒకటి, ఈ సెక్యులరిజం ఇవన్నీ కూడా ఉండవచ్చు, కానీ మాకు కావాల్సిన భారతదేశం ఒక హిందూ దేశం, ఎప్పటికి హిందూ దేశంగానే ఉంటుంది, సనాతన ఎప్పటికి ఉంటుంది. రెండవది, ఈ రోజు నుంచి నేను నా బ్యాంకు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. Per day one hundred and fifty rupees, ఒక రూపాయి మోదీ అడిగాడు. నా తరఫున మనస్ఫూర్తిగా నూట యాభై రూపాయలు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ నేను బ్యాంక్ ఇచ్చాను. నేను ఈ రోజు నుంచి కంటిన్యూగా ఎవ్రీ డే నూట యాభై రూపాయలు వాళ్లకు భారత సైనికుల కోసం నా అకౌంట్ నుంచి పంపించబడుతుంది. నేను దాన్ని పంపిస్తున్నందుకు చిన్నది కావచ్చు ఉడత భక్తి, కానీ నేను ఖచ్చితంగా నిలిచున్నాను నా మాట మీద. అందరి ఇన్స్పిరేషన్తో కొంచెం కొంచెం వాళ్ళకు ఒక ఎవ్రీ డే వన్ రూపీ కాకుండా నా శక్తి నూట యాభై రూపాయలు అనుకున్నాను, ఎవ్రీ డే నూట యాభై రూపాయలు నేను ఇస్తున్నాను. ఇంకెవరైనా మా బిల్డర్స్ తరఫున ఇచ్చినట్టయితే అదొక మంచి సందేశం, మంచి సపోర్ట్ వస్తుంది. వాళ్ళకు డబ్బులు లేవని కాదు, మన తరఫున మనం చేయాల్సింది దేవుని డబ్బులు ఒక పది రూపాయలు ఇస్తాం అంతే తప్ప, కానీ నూట యాభై రూపాయలు విలువ అనేది కాదు. ఆ రోజున చేస్తున్నాను నేను, తప్పకుండా నేను వాళ్ళతో ఉంటాను. నేను ఎప్పటికి భారతీయునే, ఎప్పుడు హిందువునే, ఎప్పుడు సనాతనునే.
ఇదిగా ఉండే. మరి అట్లాంటిది ఆయన ఇంత తొందరగా ఇట్లాంటి సిచ్యువేషన్కి వెళ్తారని అయితే మనం చాలా ఊహించదగ్గ విషయం కూడా కాదు. ఇది బాగా యాక్టివ్గా ఉంటుండే. అంటే నాకు కూడా తెలియదు, నిన్న డివిఎన్ బ్రదర్ చెప్తా ఉండే ఇంతకుముందు కూడా ఒక స్టంట్ ఏదో పడ్డదని. కానీ అది ఎప్పుడు కూడా మనతోటి అందరూ యాక్టివ్గా మనతోటి ఉంటా ఉండే, అందరితో కూడా కలిసిమెలిసి తిరుగుతూ ఉంటుండే. వర్క్లు మాత్రం బాగా అందరి మన్నల ముందు వర్క్లు బాగా ఫాస్ట్గా ముగ్గురు బ్రదర్స్ వాళ్ళు, ఆ ఫ్యామిలీ వాళ్ళ ఫాదర్ కూడా లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి పెరాలసిస్ వస్తే వీళ్ళే కంపెనీని టేక్ ఓవర్ చేసి కంపెనీని చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్ళి ఒక ఆర్ఎంసీ, ఒక పెద్ద క్రషరు, బ్యాచ్ మిల్స్ అన్నీ చేసుకుంటూ కష్టపడి పైకి వచ్చింది. చాలా ఆనందంగా ఉండే టైంలో భగవంతుడు వాళ్ళ ఫ్యామిలీకి ఇది ఒక పెద్ద తీరని లోటు.
నేను నేను ప్రతిసారి కూడా అందరినీ కోరుకుంటా ఉన్నాను, దయచేసి ఆ స్ట్రెస్ మంచిది కాదు. ప్రభుత్వ పరంగా పేమెంట్లు అనేది ఒకరోజు వెనుకనో ముందు వస్తాయి, కానీ ఆ స్ట్రెస్ అనేది తీసుకుంటా పోతా ఉంటే అది చాలా ఇబ్బందికరం.
అసోసియేషన్ ఆఫీసులో ఉన్నాం,
మనం ఇప్పుడు ఈరోజు ప్రవీణ్ ఇక్కడ లేడు, ఆయన సరే ఆయన అనంతలోకాలకి వెళ్ళిపోయిన ఇప్పుడు ఆయన ఫ్యామిలీ, చిన్న పిల్లలు ఇద్దరు, వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన విషయాలు కదా.
మీటింగ్లో ఉన్నాం, కండోలెన్స్ మీటింగ్ ఏ ఆఫీస్.
దయచేసి మనందరినీ, మన అసోసియేషన్ పెద్ద మనుషులు కూడా నేను ఒక్కసారి మరొకసారి చేతులు జోడించి మరీ అడుగుతున్నా, ఇంకా ఎవరి ఫోటోను ఇక్కడ మనం పెట్టి ఈ రకమైన శ్రద్ధాంజలి ఘటించే అవసరం ఈ రకంగా రావద్దని నేను కోరుకుంటూ ఆయన ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. Thank you very much.
ఈనాటి ప్రవీణ్ గారి ఆత్మకు భగవంతుని భూమి శాంతి చేకూర్చాలని కోరుతూ సభ్యులందరికీ నా సంతాపం తెలుపుతూ భగవంతుడు వారి కుటుంబ సభ్యులందరికీ.
వయసులో ఇంత అవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ పిల్లలు కూడా ఇంకా మనవాడు చెప్తారు వాళ్ళ భవిష్యత్తు ఏంటి ఇప్పుడు అంటే స్ట్రెస్ అనేది అందరికీ ఉంటుంది.
సురేంద్ర అన్న కొద్దిగా జరిపే
స్ట్రెస్ లేకుండా మనిషి లేడు. కాకపోతే కొంచెం అందరూ కూడా అందరికీ తెలిసిన విషయమే ఇదంతా. మనమంతా మన హార్ట్స్ అయితే ఏంటి, మన దాంట్లో కూడా చాలా మంది చాలా బిజినెస్ చేస్తున్నారు. అన్నిటికంటే టఫెస్ట్ అనేది మన మన ప్రొఫెషన్, మన then years తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎంబీఏ ఫైనాన్స్లో కూడా చేసి మన కాకతీయ యూనివర్సిటీలో నుంచి వచ్చారు. Then Kotak Mahindra సెక్యూరిటీస్లో సోమాజిగూడ బ్రాంచ్లో టూ థౌజండ్ ఎయిట్ వరకు ఆయన పనిచేశారు.
అన్నా కండోలెన్స్ మీటింగ్లో ఉన్నాను, కండోలెన్స్ మీటింగ్లో ఉన్నాను.
దాని తర్వాత వాళ్ళ ఫాదర్కి బాగలేకుండా ఉండడమో ఎందుకో తెలియదు, మళ్ళీ బిజినెస్కి రమ్మని చెప్పి పిలవటం, ఇతను వచ్చిన తర్వాత బిజినెస్ అంచెలంచెలుగా పెంచుకుంటూ పోవటం. చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే మంచి టర్న్ ఓవర్ కూడా చేసేవాడు. టర్న్ ఓవర్ చేశారు కాబట్టి చేశారు. కాకపోతే మన బిల్స్ గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా అందరూ పది సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ బాధపడుతూనే ఉన్నారు. టెండర్స్ అయితే ఎక్కువ పిలుస్తున్నారు, ఇక్కడికి వచ్చేసరికి అసలు పేమెంట్స్ కొంతమందికి ఏదో విధంగా వస్తున్నాయని చెప్పి అయితే వింటున్నాను. కానీ maximum eighty percent of the people అందరూ కూడా ఈ పేమెంట్స్ రాకనే చాలా బాధపడుతున్నారు. ఇంకా ఆయన గురించి చెప్పాలంటే చాలా సౌమ్యుడు. మేము కూడా చాలాసార్లు మాట్లాడడం కూడా జరిగింది. ఇప్పుడు ఇంకా ఈ రియల్ ఎస్టేట్ గారి గురించి కూడా నాతో ఒకసారి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడడం కూడా జరిగింది. రియల్ ఎస్టేట్ ఇంకా మంచిగానే ఉంటుందని ఏదో అని చెప్పి he has tried his level best ఇంకో చోట కూడా ఇక్కడ చేద్దామని కూడా అన్నాడు. ఏదన్నా సహకారం డెఫినెట్గా చేస్తామన్న మాట కూడా చెప్పాము. మనం హైదరాబాద్లో ఉంటున్నామని ఆయన ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ మన ఆయన ప్రీ ఆక్యుపైడ్ ప్రోగ్రామ్స్ వలన తిరుపతికి పోయారు. ఈ మాట కూడా చెప్పమన్నారు. ఇంకొకటి కూడా డివిఎన్ అన్నతో కూడా మాట్లాడి ఒక ప్రోగ్రాం అక్కడ కూడా ఆదిలాబాద్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా వచ్చిన ప్రోగ్రాం అయితే చేద్దామని.
సార్లు మాట్లాడేవాడు. ఈ మధ్య ఎక్కువ కష్టాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ అన్ని షేర్ చేసుకునేవాడు. ప్రవీణ్ భాయ్ ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపం, సానుభూతి తెలియజేస్తూ, నాకు తెలిసి ఈ బాయి పుట్టినప్పటి నుండి ఇంత సాడ్గా మీటింగు ఇదే. పాకిస్తాన్తో మన దేశం యుద్ధంలో ఉండడం, మూడవది అసలే బిల్లులు లేకుండా చాలా ఇబ్బంది పడడం. ఇంకా అతి ముఖ్యమైన విషయం మన పెద్ద సారు ఇక్కడ పా పరిపాలించే పెద్ద ఆయన కాని కింద ఎత్తేయడం, అతడు ఆత్మస్థైర్యం కోల్పోయే విధంగా మాట్లాడడం, అసలు నాతో ఏమీ కాదు అని. ఇంతకుముందు ఉన్న ఆయన పెద్ద ఆయన పోయిన గవర్నమెంట్లో కనీసం ధైర్యంగానైనా మాట్లాడేవాడు, మనది ధనిక రాష్ట్రం అని. ఆ ధైర్యం కూడా కోల్పోయేటట్టుగా ఇప్పుడు పరిపాలిస్తున్న మన పెద్ద ఆయన మాట్లాడిండు. ఇదంతా కూడా బాధాకరమైన విషయం.
ఈరోజు మన మధ్యలో కూర్చొని ఈ విధంగా ఉండాల్సిన వ్యక్తి ఈరోజు ఆ విధంగా ఫోటో చేసుకునేసి ఆయన వాళ్ళ శ్రద్ధాంజలి ఘటించుకునే పరిస్థితికి వచ్చింది. దీనికి ఏంటి కారణం? ఇదనేది ఒక ఎండ్ కావాలి. దీని తర్వాత ఇంకోసారి ఇటువంటి ఫొటోస్ రాకుండా మనం చేయాలి అని చెప్పేసి అని అనుకుంటే అందరం ఒక యూనిటీగా ఉన్నట్టయితే సాధించింది ఏం లేదు. గట్టిగా అనుకుంటే భగవంతుడు వస్తాడు, కనిపిస్తాడు. మనం బిల్స్ కోసం ఉన్నట్టు అందరు గట్టిగా అనుకుంటే కంపల్సరీ సక్సెస్ అవుతుంది. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా నా సంతాపం తెలిసిన విచారం తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
Praveen ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా విషాదకరమైన విషయం. స్వగ్రామం జగిత్యాల జిల్లా కట్లకుంట. వృత్తిరీత్యా వాళ్ళ ఫాదర్ ఆదిలాబాద్ వెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకుంటూ అక్కడే సెటిల్ అయ్యారు. ఎప్పుడైతే రెగ్యులర్గా హనుమాన్ గారు కూడా మన మీటింగ్లకు వచ్చేవారు. ఆయన హెల్త్ పెరాలసిస్ వచ్చింది ట్వంటీ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి ప్రవీణ్ వెళ్ళి వర్క్ తన ఛార్జ్ తీసుకుని ఆ వర్క్ చేయడం మొదలుపెట్టాడు. ముగ్గురు పిల్లలు వాళ్ళు, ప్రవీణ్ ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఈ మధ్యలో ఒకసారి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి అంకుల్ అంకుల్ మనం టెండర్ వేద్దాం ఎన్హెచ్ అన్నాడు. పరిస్థితి బాగాలేదమ్మా, ముప్పై నలభై పర్సెంట్ పోతారు, నీకు రాదు, ఎంత వేస్తారంటే పదిహేను పర్సెంట్ వేస్తాను. పదిహేను పర్సెంట్ అంటే నేను ముప్పై వేసినా రాదని చెప్పాను. అనుకున్నట్టు అది నలభై రెండు పర్సెంట్ తన ప్లాన్. అప్పుడు మీరు చెప్పింది కరెక్ట్ అయిందా అన్న అని చెప్పాడు. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? దీంట్లో కొంతవరకు మనమే ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ బాగాలేదు.
బహిరంగ లేఖ ద్వారా తెలియజేయనది ఏమనగా, మేము మీ యొక్క స్పీచ్లో ఉద్యోగులు మరియు కాంట్రాక్టర్లకు మీరు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వెలుబుచ్చిన ఆవేదన పత్రికలలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చూసినాం.
మీ యొక్క ఆవేదన, రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితిని మేము అర్థం చేసుకున్నాం. మేము ప్రభుత్వం మేము ప్రభుత్వం ఒకే కుటుంబంలాగా భావిస్తున్నాం. ముఖ్యంగా మా విన్నపం, వివిధ శాఖల్లో ఆర్థిక అంచనాలకు మించిన పనులు చేపట్టడం జరుగుతున్నది. గత ప్రభుత్వంతో పాటు ఈ ప్రభుత్వం కూడా అనేక కొత్త పనులు టెండర్లు పిలవడం జరుగుతుంది. ఉదాహరణకు ఆర్అండ్బి శాఖలో ఈ ప్రభుత్వం వచ్చే నాటికి సుమారు పదివేల కోట్ల విలువ చేసే పనులు వివిధ దేశాల్లో జరుగుతున్నాయి. మరియు ఈ ప్రభుత్వం వచ్చాక సుమారు ఎనిమిది వేల కోట్లు ఈ ప్రభుత్వం టెండర్లు పిలవడం జరిగింది. ఈ మొత్తం కలిపి పద్దెనిమిది వేల కోట్ల పనులు వివిధ దశల్లో జరుగుతున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన నాటి నుండి ఇప్పటి వరకు సగటున రెండు వేల కోట్ల కంటే ఎక్కువ ఏ ఆర్థిక సంవత్సరం కూడా మీరు పేమెంట్లు జరపలేదు. దీన్ని ఉద్దేశించుకొని చూస్తే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ప్రకారం ఈ పనులు చేపడితే సుమారు ఆరు నుండి ఏడు సంవత్సరాలు పేమెంట్ రావటానికి రావటానికి పడుతుంది అని మా అంచనా. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖలో కూడా సుమారు పదివేల కోట్ల పనులు వివిధ దశల్లో ఉన్నాయి. పంచాయతీరాజ్ శాఖలో కూడా ఫార్మేషన్ నాటి నుండి పన్నెండు పన్నెండు వందల కోట్ల కంటే ఏనాడు కూడా ఆర్థిక సంవత్సరానికి మీరు ఎక్కువ ఇయ్యలేదు. ఇప్పుడున్న పనులు చేయాలంటే ఇది కూడా సుమారు ఆరు నుండి ఏడు సంవత్సరాలు పేమెంట్లు జరగటం పేమెంట్లు అవ్వటానికి పడుతుంది. ఈ పరిస్థితిలో మేము కూడా ఆవే మీరు ఎలాగైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఆవేదన చెందుతుర్రో, మేము గవర్నమెంట్ కాంట్రాక్ట్ పనులు చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళినా కూడా అప్పులు దొరికే పరిస్థితి లేదు. మా పరిస్థితి కూడా దయనీయంగా అయిందనేది తెలియజేస్తున్నాం. ప్రభు మేము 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 చేపట్టే పనులు గవర్నమెంట్ కాంట్రాక్ట్ పనులు చేస్తున్నాము. మా ఎక్కడ కూడా అప్పులు దొరకటం లేదు. ఆవేదనతో చెందుతూ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు పని తీసుకొని పనులు ఎందుకు చేస్తలేరు అని హెచ్చరికలు చేస్తున్నారు. ఆర్థిక ఒత్తిడి మరియు అధికారులు అధికారులు ప్రజాప్రతినిధుల ఒత్తిడి తట్టుకోలేక గుండెలు ఆగిపోయే స్థితికి వచ్చినాయి. దానికి ఉదాహరణే మా యొక్క సోదరుడు ప్రవీణ్ చిన్న వయసులో ఆదిలాబాద్ జిల్లాలో ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చురుకుగా పాల్గొని సమ ఆ నలభై ఆరు సంవత్సరాల నిండక ముందుకే ఆ గుండె ఆగిపోయింది. మేము builders association of India construction కాంట్రాక్టర్ల యొక్క ఏకైక అసోసియేషన్ భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆవిర్భవించింది. ఆనాటి నుండి గ్రామ స్థాయి నుండి దేశ బార్డర్ వరకు ప్రభుత్వ పనిచేసే కాంట్రాక్టర్ల యొక్క గుండె చప్పుడైన ఈ అసోసియేషన్ మేము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూశాక ఎన్నోసార్లు సూచన చేద్దామనుకున్నాం, మా సూచన వినేవారే లేరు. ఈ లేఖ ద్వారా మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. వివిధ శాఖల వారీగా జరిగే పనుల్లో మీరు ఒకసారి రివ్యూ పెట్టి మనము ప్రభుత్వం ఏ సంవత్సరం ఎంత పేమెంట్ ఏ ఏ శాఖలలో ఇవ్వాలనుకుంటున్నారో, ఏ ఏ పనులు చేపట్టాలనుకున్నారో మీరే నిర్ణయించి ఈ సమస్యను కొద్దిగా పరిష్కారం ఈ ఇలా చేస్తే కొద్దిగా పరిష్కారం దొరుకుతుందని భావిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్న బకాయిలు మన ఆర్థిక పరిస్థితి ప్రకారం ఎన్ని రోజుల్లో చెల్లించగలుగుతారు, దాన్ని నెలవారీగా ఇదే డబ్బులు అదే డబ్బుల్లో అందరికీ పేమెంట్లు అయ్యేటట్టు నిష్పత్తి ప్రకారం నిష్పత్తి ప్రకారం ఇస్తే అందరికీ న్యాయం జరుగుతుంది అని భావిస్తున్నాం. మేము ప్రభుత్వానికి ఎప్పుడు అండగా ఉంటాం. మీరు తలపెట్టిన ఏ పనికైనా ముందుండి పరిష్కరిస్తాం, నడుస్తాం, ఆ పనులు చేసి పెడతాం. కానీ పనులు చేపట్టేటప్పుడు అన్ని పనులు తీసుకునేటప్పుడు అన్ని కోణాల నుండి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే చాలా కుటుంబాలు శిథిలమైపోతాయని మేము సుమారు మూడు లక్షల మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పిస్తున్నాం, పరోక్షంగా పది లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాం. మమ్మల్ని మమ్మల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని మరోసారి మిమ్మల్ని వేడుకుంటున్నాం. శాఖల వారీగా రివ్యూలు పెట్టి మీరు ఎంత డబ్బు ఇస్తారో, మమ్మల్ని ఏ పనులు చేయమంటారో మరోసారి విన్నవించుకుంటున్నాం, నిర్ణయం నిర్ణయించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న గవర్నమెంట్ కాంట్రాక్టర్ల యొక్క గుండె చప్పుడు. ఇది మనం ప్రెస్. నేడు మా ఆదిలాబాద్ సెంటర్ యొక్క సభ్యుడు, నలభై ఆరేండ్ల వయస్సు, వారు సుమారు ఆదిలాబాద్ సుమారు గత పది పదిహేను సంవత్సరాల నుండి ఆదిలాబాద్ జిల్లాలో ప్రముఖ పాత్ర గవర్నమెంట్ పనులు చేయటంలో, అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీలో ప్రముఖ పాత్ర పోషించి ఆ ఏరియాలో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయటంలో నిమగ్నమై ఉన్నారు. వారు ఈరోజు మా నుండి దూరమైనందుకు ఈరోజు వారికి కండాలెన్స్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా గత రెండు మూడు సంవత్సరాల నుండి పేమెంట్ల ఇబ్బందులతోటి బాగా స్ట్రెస్కు గురవుతున్నారు కాంట్రాక్టర్లందరూ. వారికి కూడా సుమారు ఒక ఎనభై కోట్ల పేమెంట్ పెండింగ్ ఉండే, ఒక ఇరవై ఐదు నుండి ముప్పై కోట్లు పేమెంట్ రిలీజ్ అయినది. ఒక యాభై ఎనిమిది కోట్లు ఇప్పుడు ప్రస్తుతం వారికి పేమెంట్లు రావాల్సి ఉన్నది. నిన్న వారి అంత్యక్రియలు ఆదిలాబాద్లో జరిగినాయి. అందరూ అక్కడున్న ఆ జిల్లాకు సంబంధించిన లీడర్లు అందరూ అంత్యక్రియల్లో హాజరు కావడం జరిగింది. ఈ అతి చిన్న వయసులో ఎక్కడో నలభై ఆరు ఇరవై ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుండి ఈ ఫీల్డ్కి వచ్చి ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకొని నేనున్నాను అని పనిచేసి పెట్టే యువ కెరటాలని మనం కోల్పోతే కొత్త తరాన్ని మనం తీసుకురాలేము. ఈ ఈ విషయంలో మనం ముఖ్యమంత్రి గారికి మేమందరం మరోసారి విన్నవించుకుంటున్నాం. మేము మొన్న మీ స్పీచ్ ఏదైతే కాంట్రాక్టర్లకు మరియు ఉద్యోగస్తులను ఉద్దేశించి మీరు ఆర్థిక పరిస్థితి వివరించారో ఆ ఆర్థిక పరిస్థితి మేము కూడా అవగాహన చేసుకున్నాం. మేము కూడా ఆర్థిక పరిస్థితి ప్రకారమే మెసులుకుంటాం. కానీ మీరు అంచనాలకు మించిన పనులు తీసుకొని మా మీద ఒత్తిడి చేసి ఆ పనులు చేయమనటం బాధాకరంగా ఉంది. మీరు ఎంత పేమెంట్ అయితే ఇస్తారో ఆ పేమెంట్కు తగినట్టు మేము పనులు చేసేందుకు రెడీగా ఉన్నాము. మేము గవ ప్రభుత్వం యొక్క తీసుకున్న పనులు చేయటానికే మేము ఉన్నాం. మా సంఘం కూడా ఏకైక సంఘం భారతదేశంలో గ్రామ లెవెల్లో పనిచేసే కాడి నుండి బార్డర్ లెవెల్లో పనిచేసే గుత్తదారులందరికీ ఒకే సంఘంగా బిల్డర్ అసోసియేషన్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్థాపించబడ్డది. మేము ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఎంతైతే మీ ఆర్థిక పరిస్థితి ఏముందో ఆర్థిక పరిస్థితి ప్రకారం మేము పనులు చేస్తాం. మీరు పనులు విపరీతంగా పిలిచి ఆర్థిక పరిస్థితి లేదు మీరు పనులు చేయాలని ఇటు అధికారులు అటు ప్రజాప్రతినిధులు మా మీద ఒత్తిడి తీసుకొస్తే ఇలాంటి గుండెలు ఆగిపోయే పరిస్థితే వస్తుంది. ఇంకో గుండె ఆగిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం అందుందనేది మేము ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. మీరు రివ్యూ పెట్టండి, శాఖల వారీగా రివ్యూ పెట్టండి. ఏ ఏ శాఖలో ఏ పనులు చేయమంటే ఆ పనులు చేసేందుకు మేము రెడీగా ఉన్నాం. మేము యంత్రాలు ఉన్నాం. మేము సుమారు ప్రత్యక్షంగా ఒక మూడు లక్షల మందికి మేము ఉపాధిస్తున్నాం, పరోక్షంగా ఓ పది లక్షల మందికి మేము ఉపాధిస్తున్నాం. మేము కూడా వారి మేము కూడా అందరికీ ఆన్సరబుల్గా ఉన్నాం. కానీ మీరు ఆఫీసర్లు పనులు టెండర్లు పెట్టడం, పనులు చేయండి ఒత్తిడి చేయటం, ఈ ప్రభు ప్రజాప్రతినిధుల ఒత్తిడి, ప్రభుత్వ అధికారుల ఒత్తిడి, పేమెంట్ లేకపోవడంతో ఎన్నో గుండెలు ఆగిపోయే పరిస్థితికి వచ్చినాయి. ఇంకొక ప్రవీణ్ లాంటి గుండె ఇంకోటి ఆగకూడదని మా అసోసియేషన్ నుండి మేము విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వం కాంట్రాక్టర్ అనేవారు ఒకే కుటుంబం అనుకుంటాం మేము. ప్రభుత్వం కాంట్రాక్టర్, ఎందుకంటే మేము ఎక్కడి నుండో వచ్చి వ్యాపారాలు చేస్తలేము. ప్రభుత్వానికి అనుగుణంగా ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నరే మేము అగ్రిమెంట్ చేసుకుంటున్నాం. ప్రభుత్వంలో లోబడే ఉన్నాము, ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. మేము ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. మేము గత పెద్దలు ఒక్కొక్కరు ముప్పై నలభై ఏండ్ల అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు. మేము మా సూచనలు కూడా వినండి. మీరు ఎంతైతే డబ్బు ఇస్తారో ఆ డబ్బు ప్రకారం మేము పనిచేసేందుకు రెడీగా ఉన్నామని విన్నవించుకుంటున్నాం.